అందరికీ నమస్కారం అండి. నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం ట్యాంపరింగ్ చేసి ఇంతటి అద్భుతమైనటువంటి విజయం సొంతం చేసుకున్నారు అనేటువంటి నెరేటివ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీలు, మాజీ ఎంపీలు మొన్న ఎలక్షన్ కమిషన్ కలిసి చెప్పడం జరిగిందండి. నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క స్థానాలు రావటం జరిగింది. అలాగే ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. నిజంగా ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయం చెప్పుంటే చాలా బాగుండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద అలాగే ఈ యొక్క ఈవీఎంల మీద మాకు డౌట్స్ ఉన్నాయనేటువంటి నెరేటివ్ని తీసుకువెళ్ళడం చాలా హాస్యాస్పదం అండి. అంతేకాకుండా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తేనే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయనుకుంటే ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. వీళ్ళు కూడా అంతే ట్యాంపరింగ్ చేసే గెలిచారని మనం నమ్మొచ్చు. కానీ ఇందులో ఎటువంటి వాస్తవం లేదని ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరుగుతుంది. కానీ పదే పదే ఒక నెరేటివ్ని అలా జనాల మధ్యకి తీసుకువెళ్ళటం అన్నది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. అంతేకాకుండా అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల పట్ల లేదా ప్రజల యొక్క స్థితిగతుల పట్ల అవగాహనతో పరిపాలన చేస్తుంటే ఏ ప్రభుత్వం అయినా మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుందండి. ఈరోజు టీడీపీ కూటమి ప్రభుత్వం అయినా కూడా, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కూడా, కానీ ఈ విషయం మర్చిపోయి కేవలం ఈవీఎంలో ట్యాంపరింగ్ చేస్తే ఈ యొక్క ఇటువంటి అద్భుతమైనటువంటి విజయం సొంతమైందనేటువంటి నెరేటివ్ని తీసుకువెళ్ళడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంతేకాకుండా రాజకీయ పార్టీలు ఈ యొక్క విధానాల మీద పోరాటం చేయాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికారంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపించగలిగేటువంటి బలమైనటువంటి ప్రతిపక్షంగా ముందుకు రావాలి తప్ప అధికారమే పరమావధిగా రాజకీయంలో చేయడం అన్నది కొంచెం అది బాధాకరమైనటువంటి విషయమే. అలా కాకుండా ఈ యొక్క ఇప్పుడు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా ప్రతిపక్ష లీడర్గా మీరే ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ప్రజా సమస్యల్ని ముందు పెట్టి ముందుకు వెళ్తే అద్భుతమైనటువంటి విజయం నెక్స్ట్ టైం గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా ఇలాంటి చీప్ విమర్శలు చేయడం మాత్రం అది ఆ పార్టీకి అంత మంచిది కాదన్నది నా అభిప్రాయం అండి.